తర్వాత సూర్యోదయం ముందే వెళ్లాల్సిన ఒక దౌర్భాగ్యకర పరిస్థితి ఉంటే ఇవాళ ఆత్మగౌరవంతో ఇంట్లో ఉండే పరిస్థితి ఉంది. ఒక సర్వే, ఒక రిపోర్ట్ చెప్పింది, ఈ బహిర్భూమికి 93% మంది మహిళలు తమకు రక్షణ కల్పించబడుతోంది, ఇంట్లోనే ఉంటున్నాం కాబట్టి బయటికి వెళ్ళినప్పుడు అక్కడ వేరే రకాలైన దాడులు జరిగే అవకాశం ఉంది, అకృత్యాలు జరిగే అవకాశం ఉంది, అత్యాచారాలు జరిగే అవకాశం ఉంది, కాబట్టి అవి తగ్గాయి అనే విషయం చెప్తాను. అదేవిధంగా ఒక వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పింది, ఈ శుభ్రత పాటించడం వల్ల ఇవాళ ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో ఒక్కొక్క ఇంటి ఒక్కొక్క కుటుంబం 50,000 రూపాయలు ఆరోగ్యం మీద ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా తగ్గిందనేది కూడా చెప్పింది. తర్వాత నేచర్ అనే ఒక ఆర్గనైజేషన్, ఒక హెల్త్ మీద పనిచేసే ఆర్గనైజేషన్ వీటి మీద రాసేది చెప్పింది, ఈ చైల్డ్ మార్టాలిటీ, ఇన్ఫాంట్ మార్టాలిటీ అంటే పుట్టిన బిడ్డలు చనిపోయే పరిస్థితి అనారోగ్యం కారణంగా 60 నుంచి 70 వేలు తగ్గిందట ఏటా. అంటే ప్రాణాలు కాపాడగలుగుతున్నాం. ఇవాళ ఈ చెత్త కారణంగా ఈ అనేక రకాలైన ఇబ్బందులు వస్తున్నాయి. డయేరియా వస్తుంది, చికెన్ గున్యా వస్తుంది, లేదా మలేరియా వ్యాప్తి చెందుతుంది. వీటన్నిటిని దృష్టి పెట్టుకొని ప్రజలందరూ భాగస్వామ్యం వహించాల్సింది, చెత్తను తొలగించుకోవాల్సింది. ఒక చెత్తను తొలగించాం, ఈ చెత్తను కూడా తొలగించేస్తే మనం ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. మనం మన దగ్గరికి వచ్చి మనం అనారోగ్యం బారిన పడేదాకా మనకు దాని విలువ ఎంతో అర్థం కాదు. అనారోగ్యం బారిన పడిన వాళ్ళకి అర్థమవుతుంది. దాన్ని ఇంకా ఆసుపత్రిలో పోవాలి, ప్రభుత్వం వైపు నుంచి ప్రభుత్వం సహకారం ఇస్తుంది, ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా కాపాడుకుంటుంది. కానీ అటువంటి అనారోగ్యం బారిన పడకుండా నివారణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం ప్రజలందరూ భాగస్వామ్యం వహించాలని కోరుకుంటూ నేను ఇవాళ మిత్రులారా, దేశవ్యాప్తంగా ఉద్యమం నడుస్తుంది స్వచ్ఛ భారత్ పేరుతో. ఆంధ్రప్రదేశ్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలంటే స్వచ్ఛత అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమం కాబట్టి దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి వారు ఇవాళ తణుకులో, ఇవాళ నర్సాపురం జిల్లా తణుకులో వారు స్వయంగా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వచ్ఛత మీద ఒక అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛత కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొనాలని నేను కోరుతున్నది ఏంటంటే, ధర్మవరం ప్రజలకు ముఖ్యంగా college, junior college, inter college విద్యార్థులు కూడా ఉన్నారు. మనము ప్రభుత్వం ప్రతి శుక్రవారం శనివారం చేయనియండి, మనం ఈ పరీక్షలు అయిపోయిన తర్వాత ప్రతి శనివారం చేద్దాం. నెలలో ఒక మూడో శనివారం కాకుండా ధర్మవరం వరకు మాత్రం ప్రతి శనివారం చేయడానికి ముఖ్యంగా విద్యార్థులు, నేను 8వ తరగతి చదివిన విద్యార్థులు అందరూ కూడా మీడియా మాధ్యమంగా నేను అప్పీల్ చేస్తున్నది ఏంటంటే, చదువు ఉండాలి, ఒక ఆహ్లాదకరమైన వాతావరణం మనం చుట్టూ ఉంటే, మన చుట్టూ చెత్త ఉంటే దేని మీద మనం ఫోకస్ చేయలేము. ఫోకస్ చేయాలా, చదువు మీద ఫోకస్ చేయాలా, లేదా సమాజంలో జరుగుతున్న ఇతర మంచి పనుల మీద మనం ఆలోచించాలంటే మన చుట్టూ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాల్సింది. ప్రభుత్వం తరపున ఉన్న పరిమితులు ఉన్నాయి, ఆ పరిమితులకు లోబడి ప్రభుత్వం పనిచేస్తుంటుంది, ప్రజలు కూడా భాగస్వామ్యం ఉండాలి. ముఖ్యంగా విద్యార్థి, ఎందుకంటే రేపు భవిష్యత్తు మీదే.
ఇవాళ మనం అనుకుంటాం మనం చెత్త పడేస్తే మనం బాగానే ఉన్నామని, కానీ రేపు భవిష్యత్తులో మన బిడ్డలకే అనారోగ్యం బారిన పడతారనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఆ భవిష్యత్తు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీటిలో భాగస్వామ్యం కావాల్సింది. పిల్లలందరూ కూడా సెలవుల్లో 2 నెలల సెలవులు ఉంటాయి. ఆ 2 నెలల సెలవుల్లో ఆట పాట ఆట పాటలో భాగంగా స్వచ్ఛత కార్యక్రమాన్ని కూడా స్వీకరించాలని నేను రాబోయే రోజుల్లో నేను మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. ఐడెంటిఫై చేయండి, స్కూళ్ళు ఉన్నాయి, పరీక్షలు ఉన్నాయి కాబట్టి మేము ఈ గత 3 నెలలు చేయలేదు. కానీ పరీక్షలు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా విద్యార్థులు భాగస్వాములు కావాలా. ఎక్కడెక్కడ చెత్త ఉందో అది గుడి ప్రాంగణమైనా, మామూలు ఇదైనా, లేదా ఆసుపత్రులు అయినా ఎక్కడ చెత్త ఉంటే ఆ చెత్తను తొలగించడానికి ప్రజలు కూడా ముందుకు రావాలా. ఒక మీరు భవిష్యత్తులో అర్థమవుతుంది, ఈ చెత్తను తొలగిస్తే ఈ అనారోగ్యం బారిన పడే వారి సంఖ్య తగ్గుతుందన్న విషయం కూడా మనకు భవిష్యత్తులో అర్థమవుతుంది. కాబట్టి భవిష్యత్తు ఎవరి మీద ఉందో ఆ వారంతా కూడా ముందుకు రావాల్సింది. అదేవిధంగా నేను సమాజంలో గతంలో కూడా అప్పీల్ చేశా, చాలా మంది దాతృత్వం కలిగిన వాళ్ళు ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు ఏమన్నా చేయాలంటే ముందుకు వచ్చి సహకారం అందించడానికి చాలా మంది ముందుకు వస్తున్నారు. రాఘవ అటువంటి విషయాల్లో కూడా కాస్త ముందుంటుంటారు. కాబట్టి ఒక ప్రభుత్వం పనే కాదు, ఇది మా పని కూడా, మన అందరి బాధ్యత అని కూడా అందుకని మనం ప్రతిజ్ఞ చేశాం. ఆ ప్రతిజ్ఞకు ఆధారంగా అనుగుణంగా మనం అందరం కూడా ధర్మవరంని ఒక సుందరవరంగా తయారు చేసుకోవాల్సి ఉంది. దీంట్లో ప్రజాప్రతినిధిగా నేను చేయాల్సిన పని నేను ఖచ్చితంగా చేస్తాను. ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు ఏదైనా రావాల్సి వచ్చినా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. జరుగుతా ఉన్నాయి, పనులు కూడా జరుగుతున్నాయి. ఇంకాస్త వాటిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. మన అందరి లక్ష్యం ఒకటే కావాలా, ధర్మవరంని ఒక సుందరవరంగా తయారు చేసుకోవాలా. ఇక్కడికి ఎవరన్నా రావాలంటే మన చెత్త చెత్త ఉంటే బయట నుంచి ఎవరు వస్తారు? పర్యాటకులు ఎవరు వస్తారు? మన బంధువులైనా ఎవరు వస్తారు? కాబట్టి ధర్మవరం అంటే రాబోయే రోజుల్లో ఈ ఆంధ్రప్రదేశ్లో ధర్మవరంకి అంత సుందరమైన పేరుంది, అంత అందమైన పేరుంది. కానీ రకరకాల కారణాల వల్ల అది ఒక చెత్త నగరంగా ఇన్నాళ్ళు ఉండింది. దాన్ని మనం సుందరవరంగా ఖచ్చితంగా తయారు చేసుకుంటాం. అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవాళ అక్కడ ఒక ఎక్కడ చెత్త ఉందో ఆ చెత్త తీసేయడం, అక్కడ చెట్లు పెట్టడం, లేదా సమాజానికి ఒక ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఒకటి ఇక్కడ చెత్త తీసేసి మన మహాత్మా గాంధీ చెప్పిన చెడు వినకు, చెడు కనకు, చెడు మాట్లాడకని 3 కోతులు ఏదైతే మనం చిన్నప్పటి నుంచి చూసామో అటువంటిది ఇక్కడ పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా అక్కడ ఈ ట్రయాంగిల్లో కూడా ప్రజలు వస్తే సాయంత్రం పిల్లలు బయటకు వస్తే వచ్చి ఒక సెల్ఫీ పాయింట్ కూడా పెట్టడం జరుగుతుంది. ఈ రకంగా రెక్కలు ఎగరాలి. చిన్న ముఖ్యంగా పిల్లలకి భవిష్యత్తు ఎవరి మీద ఉందైతే, నేనైతే విద్యార్థుల గురించి మాట్లాడుతున్నానో వాళ్ళు ఆలోచనలు ఎగరాలి, వాళ్ళ భవిష్యత్తు కూడా అందంగా ఉండాలి. కాబట్టి ఇట్లా ఒక సెల్ఫీ పాయింట్ కూడా పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో మరింత, ఇప్పుడే చెప్పారు కమిషనర్ గారికి చెప్పాను నేను మామూలు మనం వేప చెట్టు అవి పెడుతున్నాం మంచిదే, కానీ ఇంకాస్త అందంగా కనిపించడానికి కడియం నుంచి కూడా చెట్లు కావాల్సి తెప్పించుకుందామని, అందుకని వాటిని ఐడెంటిఫై చేస్తే ఆ చెట్లు కూడా తీసుకొచ్చి ధర్మవరాన్ని ఒక అందమైన చెట్లతో, చెట్లు ఎందుకంటే మనకు ఆక్సిజన్ ఇస్తే, మన ప్రాణవాయువుని ఇస్తాయి, మనం కలుషితమైన గాలిని పీలుస్తున్నాం. అటు కాకుండా మంచి గాలి పీల్చాలంటే చెట్లను పెంచాలా, ప్రతి ఒక్కరూ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకం తగ్గించాలా, చెట్లు పెంచకం మీద పెంపకం దృష్టి పెట్టాలా, మన ఇంటి ముందర ఉన్న చెత్తను తొలగించే దాని మీద కూడా దృష్టి పెట్టాలా. మనం అందరం కలిసి చేస్తే ఖచ్చితంగా ధర్మవరం సుందరవరంగా అవుతుందని నేను భావిస్తున్నాను. మీరందరూ మరి సిద్ధమేనా? మన ధర్మవరాన్ని సుందరవరంగా మార్చుకుందామా? మన ఇంటి ముందర ఉన్న చెత్తని వాళ్ళు ఎవరు వచ్చి తీయాలని కాకుండా మనమే ఒక చోట పెడదామా? అవకాశం ఉంటే పొడి చెత్తను తడి చెత్తను వేరువేరుగా తీసి మున్సిపల్ కార్మికులు వచ్చేసరికి సిద్ధంగా ఉంచుదామా? లేదా మన ఇంటి ముందర ఉన్న చెత్తను పక్కింటి ముందర పెడదామా? అలర్ట్గా ఉన్నారు, అలర్ట్గా ఉన్నారు. కాకుండా పక్కింటి మీద ముందు పెట్టాలని కాకుండా మన ఇంటి ముందర వేరు చేసి పెడితే చూస్తుంది. మీరు అందరికీ ఈ కార్యక్రమానికి పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడైతే ఏదైతే అనుకున్నామో వీటిని ముందుకు తీసుకెళ్లాలని మీ అందరికీ చేతులెత్తి నమస్కరించుకుంటూ విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి.